నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట బోర్డర్ చెక్ పోస్టులో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. అశ్వారావుపేట సరిహద్దు చెక్పోస్టు వద్ద గత కొన్ని నెలలుగా లారీ డ్రైవర్ల నుండి అక్రమంగా ఆర్డీఏ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదుతో తాము ఆకస్మిక తనిఖీలు చేపట్టామని ఏసీబీ అధికారులు తెలిపారు. లారీ డ్రైవర్లు నేరుగా వచ్చి ఇరవై రెండు చక్రాల వాహనానికి ఎనిమిది వందల రూపాయలు, పదహారు చక్రాల వాహనానికి నాలుగు వందల రూపాయలు, పన్నెండు చక్రాల వాహనానికి రెండు వందల రూపాయల చొప్పున అధికారులకు ముట్టజెబుతున్నారు. లారీ డ్రైవర్ల నుండి ఆర్డీఏ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని అవినీతి శాఖ అధికారులు తెలిపారు. బాధితుల నుండి లిఖితపూర్వకంగా ఫిర్యాదు తీసుకుంటున్నామని, రికార్డులలో ఉన్న నగదుకు సోదాల్లో ఉన్న నగదుకు పొంతన లేదని ఏసీబీ అధికారులు తెలిపారు.
సిక్స్టీన్ టైర్ లారీ ఎంత చేయాలి అమౌంట్? రెండు వందలు. కితనా టైర్ లారీ? ఎయిటీన్ ఎయిటీన్ కితనా అమౌంట్? కితనా దేనా? పద్దెనిమిది టైర్లు కాబట్టి ఎక్స్పైర్, దానికి ఎంత ఇవ్వాలి? సిక్స్టీన్ టైర్స్ అయితే టూ హండ్రెడ్. చూసారు కదా,
మీరు వచ్చాక ఎన్ని వచ్చినాయి సార్ వెహికల్స్? మీరు వచ్చాక ఎన్ని వెహికల్స్ వచ్చినాయి?
వస్తూనే ఉన్నాయి, అవుతూ ఉంటాయి వీళ్ళకి. అసలు
వాళ్ళు వచ్చి వచ్చి వెళ్ళిపోతున్నారా?
వాళ్ళు రావడం, వాళ్ళు పద్నాలుగు అయితే ఇంత, పన్నెండు అయితే ఇంత, పదహారు అయితే ఇంత, పద్దెనిమిది అయితే ఇంత ఫిక్స్డ్. అడగడం పద్నాలుగు అడుగుతారు వాళ్ళు. పద్నాలుగు అంటే అవును, పద్నాలుగు అంటే రెండు వందలు, ప- పదహారు అయితే నాలుగు వందలు, పద్దెనిమిది అయితే ఆరు వందల యాభై. చూసారు కదా లైవ్గా, వాళ్ళంతా క్యూ కడతారు.
మీరు పట్టుకున్నారా? వాళ్ళే ఛాన్స్ ఇచ్చారా పట్టుకునే ఛాన్స్?
कितना टायर लानी है आपका? अट्ठा कितना देना पड़ेगा यहाँ? साढ़े छह अनऑफिशियल है, रसीद दे दे।
ఎ- ఎప్పటి నుంచి జరుగుతున్నారు?
हाँ, कितने बार आया है ये तेरा? चलते रहते। हाँ, कितना देर आपको लगा गाड़ी?
हाँ जी, बाईस टायर।
बारिश है, कितना देना पड़ेगा यहाँ?
आठ सौ रुपये।
आठ सौ रुपए, एट हंड्रेड।
उन्हें पूछ रहे तुम दे रहे, उन्हें पूछ रहे तुम दे रहे, उन्हें पूछ रहे तुम दे रहे,
हाँ जी, नहीं
गिनो गिनो एक बार गिनो, पैसा गिनो एक बार.
ఫోటో కూడా తీవా నువ్వు, నువ్వు సినిమా చూస్తున్నావు.
ये दो गाड़ी का है सोलह सौ रुपये।
दो गाड़ी के.
दो गाड़ी के लिए कितना देना पड़ेगा?
नहीं नहीं उन्हें पूछ रहे तुम आके दे रहे।
दो गाड़ी का सोलह सौ, आठ सौ, आठ सौ।
ఆయన సిక్స్ ఫిఫ్టీ అన్నాడు కదా, ఇది ఆ రెండు బళ్ళు ఆర్ట్స్ వార్డ్స్.
हम रास्ता बाईस टायर है।
కిतना టైర్? Twenty one tyre, twenty two. ఇందాక ఎయిటీన్ కాబట్టి సిక్స్ ఫిఫ్టీ, ఇది ట్వంటీ టూ కాబట్టి అంత.
మీకు ఎట్లా సార్ ఇన్ఫర్మేషన్ వచ్చి వచ్చారా మీరు జనరల్ విజిట్? మీకు
ఇరవై రెండు పదహారు వందలు, ఇరవై రెండు టైర్లు పదహారు వందలు, పద్దెనిమిది టైర్లు ఆరు వందల యాభై.
ఇటే ఊరు వెళ్తున్నారు మీరు?
మేము హైదరాబాద్ తిరుగుతామండి.
ప్రతిరోజు ఇదేనా రూటు?
ఇదే రోడ్.
ఎంత ఇవ్వాలి వెహికల్కి?
వెహికల్కి ఆరు
నా పేరు వై రమేష్, నేను A C B D S P Khammam and Bhadradri Kothagudem D S P. నేను ఈరోజు ఈ Aswaraopeta R T A check post, border check post, మన స్టేట్ బోర్డర్ చెక్ పోస్ట్ ఇది. ఈ అశ్వరావుపేటలో ఆర్టీఏ చెక్ పోస్ట్ మీద మేము మా సిబ్బందితోటి మా అధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ గతంలో కూడా చాలా కంప్లైంట్ ఉంటే ఈరోజు దాడి చేయడం, ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో అనాథరైజ్డ్ అమౌంట్ చాలా దొరికింది ఇక్కడ. వీళ్ళు దాదాపు వీళ్ళు కొంతమంది ప్రైవేట్ సిబ్బందిని నియమించుకొని ఈ లారీస్ ఆన్ పాసెస్ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్పోర్టర్స్కి టైర్లకి ఇంత అని చెప్పేసి, ట్వెల్వ్ టైర్కి అయితే ఇంత, ఫోర్టీన్ టైర్కి అయితే ఇంత, సిక్స్టీన్ అయితే ఇంత, ఎయిటీన్ అయితే ఇంత, ట్వంటీ టైర్ వాళ్ళకి వేరియేషన్ ఒక నేమ్ లిస్ట్ లాగా ఒక మెనూ లాగా తయారు చేసి ప్రతి వెహికల్ నుంచి వాళ్ళ కాగితాలు సక్రమంగా ఉన్నా కానీ, అన్ని డాక్యుమెంట్లు కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్ పర్ఫెక్ట్ ఉన్నా కానీ వాళ్ళు పాసింగ్ అంటూ ఒక పేరు దాన్ని ఒక పదంగా దాన్ని ఒక ఇదిగా తీసుకొని పాస్ అయ్యే ప్రతి వెహికల్కి వాళ్ళు పేపర్ సక్రమంగా ఉంటే కూడా అమౌంట్ వసూలు చేస్తాను.
మనీ లోగో.
మాకు కూడా చాలా రోజుల నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి వీళ్ళ మీద. వీటన్నిటి మీద మేము కొంచెం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని సమయం చూసుకొని ఈరోజు వీళ్ళ మీద రైడ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు వీళ్ళ దగ్గర ఒక ముప్పై ఐదు వేల రూపాయల రూపాయలు అనాథరైజేషన్ క్యాష్ దొరికింది. వీళ్ళు వీళ్ళ ఎంఓ ఏంటంటే వీళ్ళు ప్రైవేట్ సిబ్బందిని కూడా నియమించుకుంటారు అనఫిషియల్గా. వాళ్ళ పేమెంట్, వాళ్ళ శాలరీస్ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ వీళ్ళే ఇస్తారు. వీళ్ళు అట్లా అనాథరైజ్డ్ పర్సన్స్ దగ్గర నుంచి మేము ఇమ్మీడియట్గా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర తీసుకుంటే ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు దొరికింది వాళ్ళ దగ్గర. నెక్స్ట్ ఆల్రెడీ మేము ఇక్కడ సిబ్బంది రాకముందే వీళ్ళ దగ్గర ఒక ముందు ఒక ట్రే సిస్టమ్ లాగా పెడతారు, హుండీలాగా ఒక ఆటోమేటిక్ సిస్టమ్ ఒకటి వీళ్ళు జనరేట్ చేసి పెట్టారు. పద్నాలుగు టైర్ లారీ అయితే ఇంత, పద్దెనిమిది టైర్ లారీ అయితే వాళ్ళు వచ్చేసి ఒక మనిషి ఉంటాడు, అడుగుతారు మీది ఎంత, ఎన్ని టైర్ లారీ అంటే మాది పద్నాలుగు అంటే ఓహో మూడు వందలు ఇచ్చేసిపోండి అంటాడు. ఇది ఒక సిస్టమ్ లాగా వీళ్ళు దీన్ని డెవలప్ చేసి పెట్టారు, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. తర్వాత మేము వచ్చిన తర్వాత మీ ప్రెస్ మిత్రులు కూడా ఉన్నారు, చాలామంది వాళ్ళ పాత ప్రాక్టీస్ ప్రకారం చూస్తున్నారు. వాళ్ళు కూడా సార్ మాది పద్నాలుగు టైర్ లారీ మూడు వందలు ఇచ్చేసి మేమే వాళ్ళ స్టాఫ్ అనుకుని మాకు ఇవ్వడం స్టార్ట్ చేశారు. మేము ఇక్కడ పంచుల సమక్షంలోనే మేము ఇదంతా ఈ ఏం జరిగిందంతా కూడా మేము రికార్డ్ చేయడం జరిగింది. ఇట్లా దాదాపు అట్లా వెళ్ళిన కూడా వాళ్ళకు ఏడు వేల రూపాయలు వచ్చేసి ఇక్కడ ఆ పాత ప్రాక్టీస్ ప్రకారం అనుకుని వాళ్ళు ఇచ్చేళ్ళారు. ఇదంతా కూడా మేము గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాం ఈ అమౌంట్ కూడా. ఇక్కడ ఎవరైతే డ్యూటీలో సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కన్సర్న్ ఎంవీఏ గారు కూడా యాక్చువల్గా యూనిఫామ్లో ఉండాలి, ఆయన కూడా యూనిఫామ్లో లేకుండా మఫ్టీలో కూర్చో ఉన్నారు. అది తప్పది, ఎందుకంటే ఇది ఒక యూనిఫామ్ సర్వీసు, ఇది బోర్డర్ చెక్ పోస్ట్, ఒక ఇంపార్టెంట్ చెక్ పోస్టు దగ్గర ఉండాల్సిన అధికారులు అంత నిర్లక్ష్యంగా ఉండడం, ఇంత హ్యూజ్ క్యాష్ దొరకడం, మీ కళ్ళ ముందే అందరి ముందు స్వయంగా వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసి డబ్బులు ఇవ్వడం, ఒక లంచం తీసుకోవడం ఎంత ఘోరం అనేది మీరు రీసెంట్ కాలంలో చూస్తున్నారు, ఎంతమంది ఇదవుతున్నారు.
మోహనన్న కొద్ది డౌన్. మోహనన్న కొద్దిగా.
అయినా కానీ ఇక్కడ డెలిబరేట్గా ఇక్కడ వాళ్ళు వచ్చేసి ఉండిలో డబ్బులు వేసినట్టు ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఇది, ఇది స్టేట్ బోర్డర్ ఇది. ఈ బోర్డర్లో ఉన్నటువంటి ఒక ఏఎంఏ ఎంఏ గారు ఉన్నటువంటి ఒక ప్లేస్లో authorised government public place authorised ప్లేస్లో వాళ్ళు డబ్బులు ఈ విధంగా తీసుకోవడం ఇది అఫెన్స్. వీళ్ళ మీద మేము ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
ప్రైవేట్ సిబ్బంది ఎంతమంది?
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.